వినండి, నేను చెప్తే మీకు పక్కన కాదు, ఇంకా అనేక విషయాలు మాట్లాడే ముందు ప్రీతం మాట్లాడతాం వినండి. మాదిగ సోదరుడు
క్లారిటీగా ఫిఫ్టీ వన్ పేజ్ లో చెప్పి పెట్టిండ్రు. దాని తర్వాత ఇంకేమంటారండి, ఎయిటీ ఎయిటీ ఫోర్త్ పాయింట్ లో the policy of reservation as enshrined under the constitution and by its various amendments requires a fresh look. అంటే ఆనాడు కేసీఆర్ గారు మోదీ గారి మాటలని ఏ విధంగా అయితున్నారో రాజ్యాంగం కొత్తగా రచించాల్సిన అవసరం ఉందని చెప్పిండా, అదే మాటను ఈ రోజు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ లో కేసీఆర్ గారి మిత్రులు నరేంద్ర మోదీ గారు సుప్రీంకోర్టు ద్వారా కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్స్ అన్ని కూడా ఫ్రెష్ రీలుక్ అంటే కొత్తగా రాజ్యాంగాన్ని రచించాలి అని చెప్పి ఇక్కడ చెప్పినారు. And evolvement of other methods for helping and uplifting the depressed class or the downtrodden or the persons belonging to S C, S T, B C communities. So so long no new method is evolved of adopted, the system of reservation as prevailing may continue to occupy the field with power to permit sub-classification of class, particularly scheduled class. అంటే ఏమంటారంటే ఇదే కనుక జరిగితే, ఇట్లనే జరిగితే రిజర్వేషన్ అనుభవించుకుంటూనే పోతారు, మీరు ఇట్లనే రిజర్వేషన్ అడుగుతూనే పోతారు, దానికి ఎక్కడో పోతారో కొత్తగా కావాలి అంటాడు. కానీ ఇన్ the constitutional regime అంటే ఇన్ the constitutional regime అంటే రాజ్యాంగం వచ్చిన తర్వాత in the constitutional regime there is no caste system అంటాడు. అసలు కుల వ్యవస్థ లేదు అంటాడు సుప్రీంకోర్టు ఆర్డర్.
కుల వ్యవస్థ లేదంట, ఎట్లుంది దెబ్బ. కుల వ్యవస్థ కూడా అంటే సమూలంగా రిజర్వేషన్లకు ఎత్తువేయనికే నరేంద్ర మోడీ కుట్ర పన్నిండు. నరేంద్ర మోడీ ఒక ప్రణాళిక ప్రకారంగా అన్నిటిని ఖతం చేయడానికి వచ్చిండు. అందులో భాగంగానే అక్కడ ఉన్నటువంటి జడ్జీలను కూడా ఆ విధంగానే ట్రైన్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇంతవరకు కిరణ్ రిజిజు తెలుసు కదా, కిరణ్ రిజిజు ఎవరు? న్యాయశాఖ మంత్రి. జడ్జీలను మేమే నియమిస్తామని కలిగినప్పుడు అప్పుడు అది పెద్ద వ్యతిరేకత వస్తే తీసి పక్కకి పడేసారు, రాజీనామా మనోడిని తీసి పడేసిరు, కిరణ్ రిజిజును తీసి పడేసిరు. తీసి పడేసినట్టు నటించారు. కానీ వాళ్ళే వాళ్ళే చెప్పించారు. నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉండి కోర్టు మీద, ఆ సుప్రీంకోర్టు మీద దాడి చేయించిండు. అంటే సుప్రీంకోర్టు న్యాయమూర్తుల మీద ఏ మీరంతా ఎవరు కాదు, మేము చెప్పిన వాళ్ళు కావాలని చెప్పిండు. ఓ సంవత్సరం మొత్తం రెండు సంవత్సరాలు అదే చెప్పిండు. చెప్పే వరకు మొత్తం ప్రజలంతా ఉల్టా తిరిగే వరకు మళ్ళీ ఆమె రాజీనామా చేసి ఎలగొట్టిండు. అంటే ఎంత ఎన్ని కథలు పడిపిస్తారంటే ఏ రకంగానైనా నేనేం చెప్తున్నానంటే రిజర్వేషన్లు ఎవరు కష్టపడితే వాళ్ళకు వస్తాయి. ఇది అవునా కాదా మీరు చెప్పండి. ఎవడు పెద్ద పీకుడు గాడు కాదు, మాలోడు పీకుడు గాడు కాదు, మాదిగోడు పీకుడు గాడు కాదు. ఎవడు కర ఒక రెండు మూడు గంటలు ఎక్కువ బుక్కులను కేటాయిస్తాడు, ఎవడు కా చదువుకోనికి అవకాశం ఉంటుంది, ఎవడు కాని వానికే జాబు, వానికి ఏమొస్తుంది, వానికి ఏమో కట్టుకున్నారా జంజమా ఏమంటారు కదా అది కట్టుకున్నారు, వాళ్ళకి వస్తుంది వీళ్ళకి వస్తుంది. యూనిట్గా ఉండరా బాబు, యూనిట్గా ఉండి చాలా సాధించేది ఉంది దేశంలో.
దేశానికి ప్రధానమంత్రిగా ఈ మాదిగలు మాలలు దళితులంతా కలిసి ఒకసారి ప్రపంచాన్ని పాలించడం నేర్చుకోండి అంటే లేదు, నాకు ప్రపంచం వద్దు, మాకు ఏం వద్దు, మాలలో కొడతాం, మాలో తిన్నారు మా బువ్వ, మాలోళ్ళు తిన్నారు మా తొక్కు, మాలోళ్ళు తిన్నారు మా బువ్వ, వాళ్ళు తిన్నారు మా తొక్కు. వాళ్ళు మొత్తం మమ్మల్ని ఖరాబు చేసిర్రు, వాళ్ళు మొత్తం మమ్మల్ని ఖరాబు చేసిర్రు. అయ్యా మామూలు ఖరాబు కాదు. వాళ్ళు ఐదు మంది డాక్టర్ రాయరు, ముప్పై మంది డాక్టర్లు రాయరు, అంతా వాళ్ళే. మా వాళ్ళు లేనే లేరు, లేనే లేరు అంట వాళ్ళు డాక్టర్లు. వాళ్ళు డాక్టర్లు లేరు, ఇంజనీర్ లేరు, లాయర్ లేరు, జడ్జీలు లేరు, ఎమ్మెల్యేలు లేరు, మొత్తం మానవుని తిన్నారు, మొత్తం ముంచిర్రు. టీచర్లు లేరు, పోలీసులు లేరు. ఏం అబద్ధాలు దుమ్ము ఎత్తిపోసి రెండు చేతులు ఎత్తిపోసి నా మందం ఉందా నా ముప్పై ఏళ్ళు ఎత్తిపోసి ఎత్తిపోసి మాలోళ్ళ మీద పోయి బాలకృష్ణ ఆయన మీద ఆయన వసుకున్నాడు అన్నట్టు అయిపోయింది. ఇవాళ అసలుకే రిజర్వేషన్లు ఎసరైపోయింది. రాజ్యాంగంలో కులమే లేదని చెప్పిరాళ్ళు. అంటే మెల్లమెల్లగా పునాదులను నరికి పడేస్తున్నారు, పునాదులను ఇట్లా ఇట్లా చెక్కుతున్నారు ఇట్లా. అది తెలియదు మన కృష్ణ నై భయ్ నై భయ్ రోమత్ ఇట్లా ఇట్లా అంటాడు. ఇట్లా ఇప్పుడు అనక అబ్బా ఇట్లా ఏడుపు. ఎందుకయ్యా ఎవడు బతకలేక? నీ తాత అంబేద్కర్ రాజ్యాంగం రాస్తే ప్రధానమంత్రి అయిన తన పోయి మోకరిల్లు తావు తలకాయ పెట్టి అని అంటే ఏంది అది? ఏం రాసిండు అందులో చూడు.
కుల వ్యవస్థ లేకపోతే సబ్ కేటగరైజేషన్ ఎందుకండి? ఎందుకంటే ఈ పంచాయతీ అంతా?
అవునా, కులమే లేనప్పుడు కేటగిరీ ఏది? సుప్రీంకోర్టుని అడుగుతా ఉన్నాడు ఇక్కడ మా మా ప్రీతం అడుగుతా ఉన్నాడు, కులమే లేదని రాసిరుగా జడ్జిల్లారా, సుప్రీంకోర్టు జడ్జిల్లారా, కులమే లేదన్నారు కదా, మరి సబ్ క్యాస్ట్ ఏందయ్యా? సబ్ క్యాస్ట్ అంటే కులాలు ఉన్నాయి, ఉపకులాలు, మానవ దాంట్లో ఉపకులాలు, మాదిగల దాంట్లో ఉపకులాలు, అందరూ తినాలి. మానవులు తింటుర్రు, మానవులు తింటుర్రు, వాళ్ళు తినొద్దు. ఎవడ వాడు తింటుంటే గుంజి పడేసి మీరు తినాలి. చదువుకుంటే వస్తుంది, సత్తా వస్తుంది, నాలెడ్జ్ వస్తుంది, పవర్ వస్తుంది, పోరాటం చేసి అలవాటు అవుతుంది. జిరాఫీలు అందుకొని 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 ఇంత పొడుగు పెరిగినట్టు మాదిగలు కూడా పెరుక్కుంటూ పెరుక్కుంటూ పోతారు. ఎందుకా ఇది? ప్రీతం మా బ్రదర్ చెప్పింది, నేను చెప్తే మీకు ఎక్కడెక్కడనో ఏమేమో అనిపిస్తుంది, నేను దాని గురించి చెప్తుంటా.